Tollywood లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న లయ, ఇరవై ఏళ్ల తర్వాత 'తమ్ముడు' సినిమాతో రీఎంట్రీ ఇస్తోంది. తాజా ఇంటర్వ్యూలో ఆమె బాలకృష్ణతో జరిగిన ఒక ఆసక్తికర ఘటనను పంచుకుంది. లయ ఒకప్పుడు Tollywood లో స్టార్ హీరోయిన్. ఆమె అందానికి, నటనకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆమె కోసం సినిమాకు వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. కెరీర్ పీక్ స్టేజీలో ఉండగానే పెళ్లి చేసుకొని సినిమాలకు గుడ్బై చెప్పింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వేణు స్వయంవరం మూవీతో కథానాయికగా ఎంట్రీ ఇచ్చిన లయ రెండు వేల ఆరు వరకు దాదాపు నలభై సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత ఇరవై ఐదు ఏళ్ల వయసులోనే గణేష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకొని అమెరికాకు వెళ్లిపోయింది. అక్కడ కొన్నాళ్లపాటు IT job చేసింది. ఆ తర్వాత డ్యాన్స్ స్కూల్ కూడా రన్ చేసింది. కరోనా కారణంగా అది మూతపడింది. ఆ తర్వాత సోషల్ మీడియాలోకి వచ్చిన లయ ఇన్స్టాలో వరుసగా రీల్స్ చేయడంతో ఆమె గురించి మరోసారి బయటి ప్రపంచానికి తెలిసింది. ఆమె చేసిన రీల్స్ వల్లే మళ్లీ సినిమా ఛాన్స్లు వచ్చాయి. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత Tollywood రీఎంట్రీ ఇస్తోంది. నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు సినిమాలో లయ కీలక పాత్ర పోషిస్తోంది. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ నేపథ్యంలో నటి లయ తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సీనియర్ నటుడు బాలకృష్ణ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఓ సినిమా షూటింగ్ సమయంలో పొరపాటున బాలయ్య కాలు తొక్కితే సీరియస్ అవ్వడమే కాకుండా సినిమాలో నుంచి తీసేయండి చెప్పాడని, నన్ను ఆటపట్టించడానికే ఇలా అన్నారనే విషయానికి తెలియక బోరున ఏడ్చానని చెప్పింది. విజయేంద్రవర్మ సినిమాలో బాలకృష్ణతో కలిసి నటించాడు. ఆ సినిమా ఫస్ట్ డే షూటింగ్ రోజే పాట పెట్టారు. దానికోసం బాలకృష్ణతో కలిసి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ క్రమంలో నేను పొరపాటున బాలయ్య కాలు తొక్కేశాను. దాంతో బాలకృష్ణ వెంటనే సీరియస్ అయ్యాడు. నా కాలే తొక్కుతావా? ప్యాకప్. ఈ అమ్మాయిని సినిమాలో నుంచి తీసేయండి అని చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు. బాలకృష్ణ అలా అనడం నేను తట్టుకోలేకపోయాను. గట్టిగా ఏడ్చేశాను. వెంటనే బాలయ్య వచ్చి, అయ్యో, నేనేదో సరదాగా అన్నాను. నిజమనుకున్నావా? ఇలాంటివి నేను బోలెడు అంటున్నాను అని నవ్వేశాడు. ఆయన జోక్ చేశాడనే విషయానికి గ్రహించక నేను ఏడ్చేశాను. సెట్లో ఎప్పుడు ఆయన అలానే సరదాగా ఉండేవాడు అని లయ చెప్పుకొచ్చింది. చివరగా, ఈ ఘటన బాలకృష్ణ మరియు లయ మధ్య ఉన్న సరదా సంబంధాన్ని తెలియజేస్తుంది. తమ్ముడు సినిమా లయకు మంచి రీఎంట్రీ అవుతుందని ఆశిద్దాం.